రైట్.
నేను
ఒక మాటలో మొత్తంగా ఉద్యమకాలంలో కేసీఆర్ని చూశారు, టీఆర్ఎస్ని చూశారు, మిగతా నాయకులందరినీ చూశారు, పరిపాలించిన నాయకులు కూడా చూశారు. ఒక మాటలో ఈ పార్టీ నాయకుల గురించి కానీ పార్టీ గురించి చెప్పాలంటే ఏమంటారు?
పార్టీ లైన్లో ఒకటి ఉంటుంది, ప్రజల రూపకంగా ఒకటి ఉంటుంది, నాయకత్వంలో ఒకటి ఉంటుంది. వాళ్ళకు కొన్ని గ్యాప్స్ ఉన్నాయి, నాయకత్వ లోపం ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక నలుగురే, ఒక ఫ్యామిలీకి సంబంధించిన నలుగురే రాష్ట్రాన్ని ఏళ్తామంటే అది ఒప్పుకోరు, welcome చెప్పరు. ఎందుకంటే చాలా ఇంటలెక్చువల్ థింక్ ట్యాంక్ ఉంది. సో వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేయాలి. సో అక్కడ ఉన్న లీడర్షిప్ అంటే అందులో ఉన్న పొలిటీషియన్స్ ఉంటారు కదా, ఎవరైతే మినిస్టర్లే వాళ్ళు అన్హ్యాపీగా ఉన్నారు. అది ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఎందుకంటే ఓటమి కంటే ముందు వాళ్ళు ఏం మాట్లాడలేకపోయారు, ఓటమి వచ్చిన తర్వాత ఓపెన్గా చెప్పుకుంటున్నారు వాళ్ళు.
ఈ మాట అంటే కాంగ్రెస్ కుటుంబ పార్టీ కాదా, మిగతా పార్టీలు చాలా అన్ని పార్టీలు దేశంలో ఉన్న 10 పార్టీల పేరు చెప్పి ఇవన్నీ కూడా కుటుంబ పార్టీలే కదా అని ఆన్సర్ ఇచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి.
పర్ఫెక్ట్గా ఉన్నది. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు కానీ, తర్వాత సోనియా గాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారి నుంచి అది ఫ్యామిలీ లాగా చూస్తున్నారు. ఇక్కడ కూడా ఇప్పుడు కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు అది ఒక ఫ్యామిలీగా చూస్తున్నారు. తర్వాత ఇప్పుడు అంటే బీజేపీలో కూడా కొన్ని డైవర్సిటీ ఉంది. అంటే కొన్ని హిస్టారికల్ పొలిటికల్ పార్టీలో ఉంది, అంటే వాళ్ళకి ఆపర్చునిటీ ఉంది. ఏంటి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీలో మధ్య మధ్యలో ఒక ప్రెసిడెంట్ అయినా మార్చి ఇంకొక వ్యక్తిని పెట్టారు. బీజేపీలోనైతే ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళే ప్రెసిడెంట్గా ఉన్నారు. టీఆర్ఎస్లో కేసీఆర్ తర్వాత కేటీఆర్ ఉండాలి, కేటీఆర్ తర్వాత హిమాన్షు, కవితనో హరీష్ రావు ఉండాలి. అంటే వాళ్ళ ఫ్యామిలీ. కొత్త నాయకుడిని ఒక etelarajender గారు టైపు, లేకపోతే అప్పుడు సీనియర్ లీడర్లు ఎవరు ఉన్నారో వాళ్ళకి ఎవరికి నాయకత్వం ఇవ్వలేదు. ప్రెసిడెంట్, వర్కింగ్ ప్రెసిడెంట్ etelarajender గారికి ఇస్తే సరిపోతుండే కదా అప్పుడు ఆ టైంలో. అప్పుడు మేము డైవర్సిటీ అనుకునేటోళ్ళం. అంటే whatever you are talking it's diversity, there is no diversity. ఇప్పుడు ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ అనే ఫక్తు కనబడుతుంది కదా. ఇప్పుడు ఆయన కంటే ఎక్కువ టాలెంట్ ఉన్న లీడర్ను కూర్చోబెట్టి కూడా ఆయనకు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చారు. ఏ గ్రౌండ్ మీద కేటీఆర్కు మనం ఇచ్చే ప్రజలలో ఒపీనియన్ రావాలి కదా,
రైట్. మీరు ఏదైతే చెప్పారో వాటిన్నింటి ఫలితమే రిజల్ట్ కూడా కనిపిస్తుంది.
రిజల్ట్ కూడా వచ్చింది. అంటే వాళ్ళు చేసిన
ఇప్పుడు కొత్త పార్టీ వచ్చింది, కొత్త అధికారంలోకి వచ్చింది, దీని నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు? ఒక 10 సంవత్సరాల పరిపాలన తర్వాత వచ్చిన పార్టీ.
కరెక్ట్. ఏదైతే ఆ పార్టీ చేసిన మిస్టేక్స్ ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో దాని మీద మీరు ఫోకస్ చేయండి. ఏదైతే ఇప్పుడు మీరు ప్రగతి భవన్ కానివ్వండి, ఇవన్నిటి కూడా వాళ్ళు దూరం చేశారు ప్రజల్ని. సో వీళ్ళు ఓపెన్ అప్ చేశారు. నేను ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారం అయిన తర్వాత I was there, నేను జనాలలో ఉన్నా, నేను ఆయన పక్కన కూర్చోలేదు, పైన స్టేజ్ మీద లేను. ప్రజలు ఏమనుకుంటారో అని ఆ రోజు ఎల్బీ స్టేడియం ప్రజలలో ఉన్నా. I want to listen, vibrations ఎట్లున్నాయి, నేను దూరంగా ప్రజలలో వింటూ ఉన్నా, వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎట్లుంది, ఎమోషన్స్ ఎట్లున్నాయి. సో ఏదైతే ప్రజలు మిమ్మల్ని మార్పు కోరుకున్నారో, గత రెండు సార్లు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే మిస్ అయిందో దాన్ని మీరు ఇమీడియట్గా ఫిక్స్ చేయండి. తర్వాత మీరు కొత్త ఇంకా అంటే కొత్త పథకాలు తీసుకురండి. ఈ పథకాలలో మీరు భాగస్వామ్యం చేయండి. మీరు జేఏసీ లాంటిది పెట్టుకుంటారా, ఇంకేదైనా పెట్టుకుంటారా, అందరినీ భాగస్వామ్యం చేయండి. రాష్ట్ర ప్రభుత్వంలో అందరి భాగస్వామ్యం ఉండి వాళ్ళ ఆలోచనకు వేదికగా ఇది ఉండాలి.
రేపు ఎగ్జిక్యూషన్ అప్పుడు తప్పు పట్టరు. ఇప్పుడు మన ఇద్దరం నిర్ణయం చేసుకొని మనం పథకాన్ని బయటకు రిలీజ్ చేస్తే ఏమైతే మీరిద్దరు అనుకొని పెట్టేస్తే సరిపోద్దా అని అంటారు. వేరే మనం జేఏసీగా ఏర్పడో ప్రతిపక్షాలను కూడా తీసుకొని ఒపీనియన్ తీసుకోండి. విధానపరమైన నిర్ణయాలు ఏదైతే ప్రభుత్వమే తీసుకుంటుంది అది అందరికీ తెలుసు. ఒకప్పటి ఎర్ర బస్సులు తిరుగుతున్న తెలంగాణ కాదు ఇది, వాళ్ళ ఎయిర్ బస్సులో తిరుగుతున్న తెలంగాణ ప్రజానికం ఉన్న దానిలో మనం ఆ ఐడియాలజీ ఉండాలి. సో అందులో ఉన్నప్పుడు మనం ఆ కనెక్టివిటీ బిల్డ్ అవుతాం. సో ఇప్పుడు అట్లీస్ట్ వీళ్ళు ఓపెన్ చేశారు. నేను గమనించింది ఏంటంటే ఇవాళ సెక్రటరియట్ ఓపెన్ అయింది, జనాలు వాళ్ళు బాగా ఇది నాది, ఇది నా ప్రభుత్వం, ఇది నా వేదిక, ఇది నేను ఓనర్, అంటే నేను డబ్బులతో కట్టుకున్న సెక్రటరియట్లకు నేను పోగలుగుతున్నా.
రైట్
అసలు పోవడమే లేదు కదా, లోపలికి రావడమే లేదు కదా. అసలు ఆయన రావడం పక్కకు పెట్టు, ముఖ్యమంత్రి సెక్రటరియట్కి రాకపోతే అది అంతకన్నా వ్యవస్థ ఇంకేముంటుంది.
రైట్.
ఇప్పుడు మేము
మీరు అన్నట్టు ఓపెన్ చేశారు, చూద్దాం.
చూద్దాం
ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు దావోస్ వెళ్ళారు, పెట్టుబడులు ఆహ్వానిస్తున్నారు. ఎన్ఆర్ఐలుగా మీ అభిప్రాయాలను కూడా ఆహ్వానిస్తారని అనుకుంటున్నారా మీరు?
అనుకుంటున్నాం, అక్కడ కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు. అంటే ఇప్పుడు మొన్ననే ప్రభుత్వం వచ్చింది, మేము క్వశ్చన్ చేయడానికి ఇప్పుడు మేము హెల్ప్ చేస్తాం, ఒక 1-2 years help చేస్తాం, అంటే సహకారం ఇస్తాం. వాళ్ళ దగ్గర గ్యాప్స్ ఉంటే ఇవి చేయండి అని చెప్తాం. 2 ఏళ్ల తర్వాత రాకపోతే స్టార్ట్ చేస్తాం క్వశ్చన్. ఫస్ట్ మనం ఇప్పుడు the day one నుంచి వచ్చేసి ఇట్లా చేస్తావా అట్లా చేస్తావా అని అడగటం కదా, సెటిలింగ్ పీరియడ్ అంటారు కదా, ఇది సెటిలింగ్ పీరియడ్.
ఎవరికైనా కొంత అవును.
వాళ్ళకి సీఎంఓలో కూడా ఇంకా అందరి ప్రాపర్గా ఇంకా కాలేదు, ఇండక్షన్ కాలేదు. అంటే టీమ్ ఇప్పుడు ఏదైతే ఎగ్జిక్యూటివ్ టీం కూడా ఫుల్గా ఫార్మేషన్ కాలేదు, ఒక మంత్ అయింది. మనం ఒక ప్రభుత్వాన్ని ఒక మంత్లో డెఫినేషన్ ఇచ్చలేం.
అవును.
So let it take its own time. అంటే మనం ఇచ్చాక కూడా రేపు క్వశ్చన్ చేసినప్పుడు కూడా రీజనబిలిటీ ఉంటుంది. మన కేటీఆర్ గారు ఒక నెలకు 2 నెలలకు మేము అట్లా చేస్తాం, ఇట్లా చేస్తారు, ఇట్లా చేయట్లేదు. 1-2 మంత్స్ ఉన్న ప్రభుత్వం ఏం చేస్తుంది అది? అంటే వచ్చింది కదా, కొంచెం కొంచెం టైం ఇచ్చి let them make some mistakes.
కొంచెం టైం ఇద్దాం, మళ్ళీ డెఫినెట్గా.
ఇప్పుడు చిన్నపిల్లలు బుడి బుడి నడిచేటప్పుడు పడతాడు, మళ్ళీ లేస్తాడు, మళ్ళీ పడతాడు. సో ఇక్కడ కూడా మనకు ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పుడు మనం క్వశ్చన్ చేద్దాం, కొద్దిగా కన్సర్న్స్ ఉన్నప్పుడు సపోర్ట్ చేద్దాం. ఇప్పుడు వాళ్ళకి అందరికీ ఫుల్ నాలెడ్జ్ ఉంది, వాళ్ళు చేసే ప్రాసెస్ను కొద్దిగా వాళ్ళకి అయితే ప్రభుత్వంగా కొంచెం ఐడియాలజీ ఉంటుంది, వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఒక ఇప్పుడు కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఒక డెసిషన్ తీసుకుంటారు, అది మంచి అవుతుందో చెడు అవుతుంది. కానీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎవరైతే ఉద్యమ కాలంలో పనిచేశారో వాళ్ళందరినీ కలుపుకొని పోతే బాగుంటుంది. వాళ్ళైతే తీసుకొచ్చి వాళ్ళు ఒపీనియనైజ్ చేసుకుంది, డెసిషన్ మీరు తీసుకోండి, ఒపీనియన్ వినండి. ఇప్పుడు మనం ఒక 10 మందిని కూర్చోబెట్టి మీటింగ్ పెట్టి మీరు చెప్పండి అని ఒపీనియన్ తీసుకొని నోట్స్ కలెక్ట్ చేసుకొని అందులో మెజారిటీ ఎటువైపు డైరెక్షన్ ఉంటే కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ కూడా డిస్కస్ చేయండి, అందులో మెజారిటీ ఏది ఉంటే ఇంటిగ్రేట్ చేయండి, ముఖ్యమంత్రి ద్వారా పలికించండి.
ఓకే ఓకే.
అప్పుడు ఏమవుతుంది, ఒక సీక్వెన్షియల్ ఆర్డర్లో వెళ్తుంది, ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం ఉంటుంది. రేపు పొద్దున మనం ఒక పథకం పట్టుకొస్తే ఇది ఏదో ముఖ్యమంత్రి చేసింది అనేది కాకుండా మనం నిర్మాణం చేసుకున్న పథకం ఇది, ఇది మన కోసం యూటిలైజ్ చేసుకున్న పథకం, మనం అందులో భాగస్వామ్యం చేయాలని స్ప్రెడ్ కూడా వాళ్ళే చేస్తారు.